శ్రీకృష్ణ శరణమ్మ మహాభారతం సమగ్ర సనాతన ధర్మం యొక్క స్వరూపం వేదములు పురాణములు మంత్రశాస్త్రములు ధర్మశాస్త్రములు వీటన్నిట్లో ఉన్నటువంటి విషయములన్నీ కూడా వ్యాసభగవానుడు మహాభారతంలో అందించాడు అందుకే మహాభారతాన్ని పంచమవేదం అనడమే కాకుండా అనేక ధర్మాలకి నీతులకి జీవన రీతులకి కూడా ఆలవాలమైన గొప్ప గ్రంథం మహాభారత గ్రంథం ఒక్కటి చాలు మన జన్మని తీర్చిదిద్దుకోవడానికి అని అనేక మంది పెద్దలు తేల్చి చెప్పారు విదేశీ మేధావులు కూడా ప్రపంచ మొత్తం మీద ఉన్న వాంగ్మయంలో ఏదో ఒక పుస్తకం ఎంచుకో అంటే మహాభారతాన్నే ఎంచుకుంటాను అని చెప్పిన వారు ఉన్నారు అన్ని విధాలుగా మానవ జీవితాన్ని పరిపూర్ణం చేయగలిగిన శక్తి అనుకుంది వ్యాస వ్యాసభగవానుడు కూడా అటు వేదములను వ్యాసము చేసి అష్టాదశ పురాణములు రచించి కూడా మహాభారతం దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఇందులో ఉన్నదే ఎక్కడైనా ఉన్నది ఇందులో లేనిది ఎక్కడా లేదు అని చెప్పారంటే ఆయనకు ఈ గ్రంథంపై ఉన్నటువంటి ప్రత్యేకమైన ప్రతిపత్తి ఏంటో తెలుస్తున్నది అలాంటి మహాభారతాన్ని నేడు కాదు నాడు కాదు ఏనాడైనా ఏ మానవుడికైనా పనికొచ్చేటువంటి మహాభారత కాదని ముఖ్యంగా వ్యాసుడు రచించిన మహాభారతాన్ని అరవై రోజుల పాటు రాజమహేంద్రవరంలో చెప్పుకునే భాగ్యం లభింపజేసిన శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారం అందున తెలుగు భారతం ఏ రాజమహేంద్రవరంలో పుట్టిందో ఆ భారతం పుట్టిన చోట రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి జనవరి ఇరవై ఐదవ తేదీ వరకు జరిగే ఈ అరవై రోజుల కార్యక్రమం శ్రీకృష్ణ అనుగ్రహం వ్యాసమహర్షి కృపాకటాక్షం శ్రీకృష్ణ అనుగ్రహంతో వేదవ్యాసను హృదయావిష్కారం చేసే విధంగా ఈ మహాభారతం సాగాలని స్వామిని ప్రార్థిస్తూ సౌహద లేని వారందరికీ కూడా సాధారణంగా ఆహ్వానిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణార్విందార్పణమస్తు శ్రీకృష్ణ శరణం మమ